ఉమ్మడి నాయకుల ఆధ్వర్యంలో టీడీపీ ఎన్నికల ప్రచారం. తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చెంబేడు గ్రామంలో చింతా మల్లికారెడ్డి, మరువురి మస్తాన్రెడ్డి ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ గడప గడపకు వెళ్లి కరపత్రాలను అందిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను ఆశీర్వదించండి అని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు పరసా వెంకటరత్నం, మాజీ ఎంపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మరియు సూళ్లూరుపేట జనసేన నియోజకవర్గం incharge Uyyala Praveen Kumar, Tirupati parliamentary organising secretary Rajendra మరియు పెళ్లకూరు మండలం పార్టీ అధ్యక్షులు సంచి కృష్ణయ్య మరియు నాయకులు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.